హాయ్, నమస్తే, welcome to our channel. ఎలా ఉన్నారు? ఆల్రెడీ మొన్నటి వీడియోలో షేర్ చేసుకున్నాను గుర్తుందా, పెదమాయ వాళ్ళ ఇంటికి వెళ్ళామని చెప్పి. మార్నింగ్ అంతా మంచిగా టైం స్పెండ్ చేసాం. ఈవినింగ్ వచ్చేసరికి అలా బోర్ కొడుతుందని చెప్పి షాపింగ్కి అయితే వచ్చాం శ్రీకాకుళం. ఖుషి పాప కోసం డ్రెస్ తీసుకుందామని చెప్పి ఈ ఫ్లోర్కి అయితే వచ్చాం. నాకు కిడ్స్ వేర్ చూడటం అంటే చాలా ఇష్టం. అది అమ్మాయిలకి మా ఖుషి పాపకి చూడటం అంటే ఇంకా ఇంకా ఎక్కువ ఇష్టం. బోల్డ్ అని క్యూట్ క్యూట్ బట్టలు ఉంటాయి కదా, అవి ఖుషికి వేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను నేను. నాకు అమ్మాయి పుట్టాలని కోరుకున్నదే ఇందుకోసం. నేను నిజానికి చాలా చాలా ఇష్టం. ఎంత ఎంజాయ్ చేస్తానంటే అంత ఎంజాయ్ చేస్తాను, మాటల్లో చెప్పలేను. మా ఖుషి పాపకైతే ఎన్ని కొత్త డ్రెస్సులు వేసినా సరే ఇంత కూడా విసిగిపోతూ ఇంకా వేయండి వేయండి అంటది. అమ్మాయిలకు ఉన్న లక్షణాలు దానికి ఉన్నదానికంటే ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కువ ఉన్నాయేమో అనిపిస్తూ ఉంటుంది.
పిల్లల కోసం
షాపింగ్ అయిపోయాక నా కోసం కూడా చిన్నగా షాపింగ్ చేసుకున్న తర్వాత అక్కడ నుంచి అయితే లెఫ్ట్ అయిపోయాం. ఇది ఆ తర్వాత రోజు తీస్తున్న వీడియో, ఆ తర్వాత రోజు మార్నింగ్ వీడియో ఇది. మార్నింగ్ లేవగానే ఇంకా ఫైవ్ థర్టీకే ఇలా మార్నింగ్ అయిపోయింది. ఇంకా అలా కాసేపు అలా వ్యూని ఎంజాయ్ చేస్తూ కూర్చున్నాను. ఎలాగో ఖాళీగా ఉన్నాను కదా, ఈ holidays లో అయినా సరే హెయిర్ కేర్ చేసుకుందాం అని చెప్పి ఇంకా కొంచెం అలా ట్రై చేస్తున్నాను అనమాట. ఈ మందారాకులు, కరివేపాకు, మెంతి వాటర్, ఇంకా కుంకుడుకాయ ఇవన్నీ మిక్స్ చేసేసి ఇంకా కాస్త కాస్త బాయిల్ చేస్తున్నా. రోలింగ్ బాయిల్ వచ్చేంత వరకు కూడా బాయిల్ చేసి అది కూల్ చేసి హెడ్ బాత్ చేసుకోవటమే. నాకు ఖుషి పాప పుట్టాక బోల్డ్ అంత హెయిర్ ఫాల్ అయిపోయింది. అంతకు మించి నేను కూడా నన్ను నేను కేర్ చేసుకోవట్లేదు, అందుకే ఇంకా ఎక్కువ ఓడిపోయింది. అదంతా అయిపోయాక ఇంకా లగేజ్ అంతా కూడా ప్యాక్ చేసేసాము. పెదమాయల్లో కూడా మా ఇంటికి వస్తున్నారనమాట. సో ఇంకా కార్లో లగేజ్ అంతా కూడా పెట్టేసి పిల్లలు కూడా కార్లోనే వెళ్తున్నారు. మేము మాత్రం నేను ఇంకా మా వారు బైక్ మీద హ్యాపీగా జర్నీ చేస్తున్నాం. నాకు కార్ జర్నీ కంటే కూడా బైక్ మీద వెళ్ళడమే చాలా చాలా ఇష్టం. సో నేను మా వారు బైక్ మీద వెళ్తున్నాం, పిల్లలు పెదమయ్య వాళ్ళందరూ కూడా కార్ మీద వస్తున్నారు.
మేము వెళ్తున్న వేలో అప్పుడే ఇంకా చెట్టు ఎక్కి ఫ్రెష్గా తాటి ముంజల్ని కట్ చేస్తున్నారు. ఇంకా ఫ్రెష్గా ఉండే తాటి ముంజల్ని ఇంటికి తీసుకెళ్దామని చెప్పి కాసేపు అక్కడ ఆగాం.
తాటి
ముంజలు తినడానికి మనకి వన్ మినిట్ కూడా పట్టదు కదా, కాకపోతే దాని వెనుక వాళ్ళ కష్టం అంతా ఇంత కాదు. నాకైతే చాలా బాధ అనిపించింది, ఇంత కష్టపడతారా వీళ్ళ అనిపించింది నాకు. నిజానికి వీళ్ళంటి వాళ్ళ దగ్గర మనం బార్గింగ్ చేస్తూ ఉంటాం కదా, ఇలా వాళ్ళ కష్టాన్ని ఇలా లైవ్లో ఒకసారి చూస్తే కనుకన మనం ఇంకొకసారి ఇలాంటి వాళ్ళతో అసలు బార్గింగ్ అన్నదే చేయం. నిజానికి అక్కడే లేతగా ఉండే కాయలు కొన్ని అంకుల్ వాళ్ళు ఇస్తే ఇంకా అక్కడ తిని ఫుల్గా ఎంజాయ్ చేసాం, చాలా బాగా అనిపించింది. మేము తాటికాయలు అమ్మే డైరెక్ట్గా తాటికాయలు అమ్మే దగ్గర కాకుండా చెట్టు నుంచి దించే దగ్గర ఆగాం కదా. ఇక్కడ కవర్స్ ఏమీ లేక అంకుల్ వాళ్ళు ఇలా కొట్టి తీసుకెళ్ళిపోమన్నారు. మేము అన్ని కారులో పడేసాం, బ్యాగ్ కూడా మా దగ్గర కనీసం ఒక్కటి కూడా లేదు ఇవన్నీ వేసుకొని వెళ్ళడానికి. అప్పుడు వేరే దారి లేక ఏం చేశారంటే తాటి కొమ్మల్ని కట్ చేసి ఆ తాటి ముంజలన్నీ కూడా అందులో వేసి దాన్ని ఒక బాస్కెట్లో తయా బాస్కెట్లో తయారు చేసి నాకు ఇచ్చారనమాట. అబ్బా, కవర్ లేకపోవడమే మంచిదైంది కదా అనిపించింది నాకు. భలే సెట్ చేశారు దాన్ని. ఇంకా వాళ్ళు అంటున్నారు ఏమంటే అది లేతగా లేదు, ముదరగా ఉంది, లేతగా ఉంటే ఇంకా మనం ఒక మంచి బ్యాగ్లో కూడా తయారు చేయొచ్చంట. బహుశా కవర్స్ ఏవి లేనప్పుడు ఇటువంటి ఇలాంటివి ఉపయోగించవెళ్ళేమో అనిపించింది నాకు. చాలా హ్యాపీ అనిపించింది వాళ్ళు అలా కట్టి ఇస్తుంటే. నేను దాన్ని చూస్తూనే కాసేపు ఉండిపోయాను. ఇంకా అక్కడ నుంచి అయితే లెఫ్ట్ అయిపోయాం.
ఈ
బుజ్జి బ్యాగ్ భలే క్యూట్గా ఉంది, కానీ నా చెయ్యి అయితే ఫుల్గా నొప్పి వచ్చేసింది. ఒడిలో పెట్టుకుంటే ఎక్కడైనా నా డ్రెస్కి తాటి ముంజల యొక్క వాటర్ పడిపోతుందేమో, డ్రెస్ పాడవుతుందేమో అని చెప్పి అలా ఒక చేతితోనే పట్టుకుని ఉన్నాను. చెయ్యి బాగా నొప్పి వచ్చేసింది. అలా వస్తుండగా హిరమండలంలో ఆగాం, నాగేశ్వరరావు హోటల్ దగ్గర. ఈ హోటల్ అంటే నాకు చాలా ఇష్టం. ఎప్పుడు హిరమండలం వచ్చినా ఇక్కడ టిఫిన్ తినే వెళ్తానమాట, అంత ఇష్టం నాకు. మన ఇంటి దగ్గర ఫుడ్ తయారు చేసుకుంటే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అక్కడ తిని ఇంకా అక్కడ నుంచి లెఫ్ట్ అయిపోయాం. హిరమండలంలో చాలా వరకు కూడా చేతి వృత్తుల వాళ్ళే ఉంటారు.
వెదురుతో
తయారు చేసిన వెదురు బుట్టలు, చాటలు, అలాగే మట్టితో చేసిన మట్టి కుండలు, ఇటువంటివన్నీ కూడా హిరమండలంలో దొరుకుతాయి. చాలా కాస్ట్ తక్కువ. సపోజ్ మేము ఉండే నర్సాపూర్లో ఒక కుండ టూ ఫిఫ్టీ రూపీస్ అయితే అదే కుండ ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. అంత కాస్ట్ డిఫరెన్స్ ఉంటుందన్నమాట అక్కడికి ఇక్కడికి. అలా వస్తుండగా ఎప్పుడు నేను ఇలా వచ్చినా సరే నేను ఈ ప్రాజెక్ట్ అయితే ఇలా చూస్తూ ఉంటాను. ఎందుకంటే వ్యూ చాలా బాగున్నప్పటికీ మా అమ్మల్ని మా ఊరిని దూరం చేసిన ప్రాజెక్ట్ ఇది అనిపిస్తూ ఉంటుంది. కొంచెం ఫీల్ అనిపిస్తుంది, కానీ చాలా మందికి ఉపయోగపడుతుంది కదా అని చెప్పి పాజిటివ్గా ఆలోచించుకుని అలా వచ్చేస్తాం అనమాట. కానీ అటువైపు చూసినప్పుడల్లా కూడా మా ఊరే గుర్తొస్తూ ఉంటుంది.
తీసుకొచ్చిన తాటి ముంజల్ని పిల్లల దగ్గర పెడితే ఉడతల్లాగా కొరుక్కుంటూ చక్కగా భలే ఎంజాయ్ చేసుకుంటూ తిన్నారు. ఇంతే ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి. Bye bye, have a good day.